సాంగ్స్ ఎన్ని?
ఆ, రెండు.
ఆ? రెండు. అన్ని రెండు మాంటేజ్ సాంగ్లే కదా, ఫ్యామిలీ సాంగ్లే కదా.
అన్న, ఒకటి మాంటేజ్, ఇంకోటి క్యారెక్టర్తో సంబంధించిన సోలో సాంగ్.
ఆ. నేను దీని గురించే వెయిటింగ్. నువ్వు సోలో సాంగ్ డెఫినెట్గా వేసుకుని ఉంటాడు, చాలా స్టైలిష్గా వాకులు, డ్రెస్సులు చేంజ్లు, అర్థమైపోయింది స్కెచ్.
అన్న, లిరిక్లో కూడా.
అదే అదే మామూలు అలా చెప్తాం. ఇప్పుడు మనం ఇప్పుడు కాన్ఫిడెంట్గా రెగ్యులర్ కమర్షియల్ హీరో అనుకో, మా- మనం క్వశ్చన్ అయ్యాం. ఇప్పుడు కమెడియన్గా సినిమా చేస్తున్నావు కాబట్టి నువ్వు సర్ది చెప్పుకుని ఆ లిరిక్ సంబంధించి ఆ మూడ్ క్యారెక్టర్ని బట్టి ఆ అందరు సిచ్యుయేషన్ నేను సోలో సాంగ్ అలా చెప్పుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, స్కెచ్ బాగుంది. యూరోప్లో సాంగ్లు లేవా ఈ సినిమాలో?
అన్న, కథపరంగా మలేషియాకి వెళ్ళామన్న.
ఓ పెట్టావు నువ్వు, అసలు ఫారెన్ లేకుండా షూటింగ్ చేయమని అది కూడా చెప్పారు. వీళ్ళందరూ మాట్లాడారు, మన బ- ధనరాజు, ఆ, మన శ్రీనివాసరెడ్డి, వెన్నెల కిషోర్, వీళ్ళందరూ నీ స్కెచ్ చెప్పారు.
ఆ, కాదు కాదన్న,
ఒక సాంగ్ సోలో సాంగ్ ఉంటుంది మనోడికి, ఫారెన్ కంపల్సరీ ఉంటుంది, ఎన్ని సెటప్ చేసుకుని వస్తాడు సాలిడ్గా అని.
అన్న, ఇప్పుడు స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే వెళ్ళారన్న.
ఉమ్.
కాబట్టి మీ డైరెక్టర్ గారు నేను నెంబర్ ఇస్తా, మీరు ఒకసారి మాట్లాడండి.
ఇది స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే ఫారెన్ వెళ్ళిపో, ఫారెన్లో ఇలా ఫార్ షూటింగ్ ఇప్పుడు ఆ, పుష్ప షూ పుష్ప సినిమా చూసావు కదా, ఏ ఫారెన్లో తీశారు?
అన్న, అరైవల్ వీసా.
అంతా ఇక్కడ ఇక్కడే కదా చెప్తున్నా. సంక్రాంతికి వస్తున్నాం, వెళ్ళిపోయారా? ఓ పొలమంటే వెళ్ళిపోయారా?
కాదన్న, ఇది నిజంగానే ఫారిన్ నుంచి వచ్చారు.
ఆ, సలార్ అంతా ఇక్కడే తీశారుగా, నువ్వు చేసావు కదా సలార్లో.